Nepal అసలు ఏం జరుగుతుంది? zen z అంటే ఏంటి? ఇప్పుడు Nepal పరిస్థితి ఏంటి? Nepal అల్లర్ల వెనక అసలు కారణాలు ఏంటి? నిజంగా సోషల్ మీడియా బ్యాన్ చేయడం వల్లేనా? అసలు కారణాలంటే మనం తెలుసుకుందాం. సెప్టెంబర్ 8, 2025న ఆ రోజు లక్షలాది మంది యువత, స్టూడెంట్స్ అందరూ రోడ్డు మీదకి వచ్చి Nepal క్యాపిటల్లో అన్ని గవర్నమెంట్ భవనాలు, వెహికల్స్ అన్ని ధ్వంసం చేశారు. ఏ ఒక్క పొలిటీషియన్ని వదిలిపెట్టలేదు, పాస్ట్ ప్రెజెంట్ అని. అసలు నిజానికి ఆ మారణకాండకు కారణం సోషల్ మీడియా బ్యాన్ చేయడం కాదు, అక్కడ ఉన్న దేశ సంపదని దుర్వినియోగం చేయడం. ఆ దేశంలో ఉన్న పెద్ద పెద్ద రాజకీయ నాయకులు, ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న నాయకులు, వాళ్ళ పిల్లలు USA, UK, ఫ్రాన్స్లో పలు దేశాల్లో లగ్జరీ లైఫ్ గడుపుతున్నారు. ఎంతో ఖరీదైన వస్తువులు పెట్టుకుని షో ఆఫ్ చేస్తున్నారు సోషల్ మీడియాలో. అది చూసిన Nepal దేశ ప్రజలు, దేశం ఎంతో నాశనం అవుతుంది, డెవలప్ లేకుండా పోతుంది, యూత్కి భవిష్యత్తు లేకుండా, ఉద్యోగాలు లేకుండా అయిపోతున్నాయి, వాళ్ళు మాత్రం జలసాలు చేయొచ్చు, షో ఆఫ్ చేయొచ్చు సోషల్ మీడియాలో అనుకున్నారు. ఇది సోషల్ మీడియా ద్వారానే వారిని వైరల్ చేశారు, అన్ని వీడియోస్ పోస్ట్ పెట్టి చివరకు గవర్నమెంట్ వరకు వెళ్ళారు. అయితే వీళ్ళు మనకే ఎదురు తిరుగుతారా అని అన్ని సోషల్ మీడియా యాప్ బ్యాన్ చేశారు. అసలు కారణం ఇది. డబ్బు దుర్వినియోగం చేసిన ప్రతి ఒక్కరికి ఇదే చివరికి పట్టే గతి. ఇప్పుడు ఆ దేశ పరిస్థితి, ఆ దేశ ప్రధాని KP Sharma resign చేశాడు. డిప్యూటీ ప్రధానమంత్రి bishnuprasdpoudel అతనైతే జనం పరిగెట్టించి పరిగెట్టించి బట్టలు ఉడిచికొట్టారు. ప్రజల సొమ్ము ప్రజలకు ఖర్చు పెట్టకుండా ప్రతి ఒక్కరికి ఇలాంటి గతే పడుతుంది.